ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీ అండి. మరి నేను ఈ గోరుచిక్కుడు మసాలా కర్రీని ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నానండి, గోరుచిక్కుడు మసాలా కర్రీ. మరి గోరుచిక్కుడు మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే గోరుచిక్కుడు అండి ఇట్లా చిన్న చిన్నగా తుంచి పెట్టాను. మరి అర్ధ కేజీ అయితే తీసుకున్నానండి నేను. అందుకు 3 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, కొద్దిగా అల్లము, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, పోపు దినుసులు, నూగులండి, నూగులు, కొద్దిగా పల్లీలు, కొద్దిగా కొబ్బరి అండి. మరి కావాల్సినంత ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇవి తుంచి పెట్టాను కదా, వేడి నీళ్ళలో అయితే ఉడికిస్తాను. ఇవి కట్ చేసి పెడతానండి కడిగి. ఇవి కూడా కట్ చేసి పెడతాను. ఇది పొట్టు ఒలిచి ఇవి నేను మిక్సీ పడతానండి. ఈ పల్లీలు వేయించి, పల్లీలు బుడలిత్తనాలు వేయించి మిక్సీ పట్టి పెడతాను. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. గోరుచిక్కుడిని ముందుగా శుభ్రంగా కడిగి వాటర్ వేసి కడగాలండి. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలా. నేను బాగా శుభ్రంగా కడిగానండి. నేనైతే కొద్దిగా అవి గోరుచిక్కుడు ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్ళు పోసాను. మునుక్కునే పర్లేదండి, ఉడికేటప్పుడు అవి అడ్జస్ట్ అయిపోతాయి, మునగాల్సిన పని లేదు. ఎక్కువ అయితే వేయకూడదు. నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను ఈ ముక్కలకు సరిపడా. స్టవ్ మీద పెట్టి వెలిగించి ఉడికిస్తానండి. స్టవ్ అయితే వెలిగించాను, మూత అయితే పెడతానండి. స్టవ్ వెలిగించాను కదా, ఇది ఆ పక్క ఉడుకుతుంటాయండి. నేను పల్లీలు అయితే వేయించుతున్నాను పెనం మీద. పల్లీలు అయితే చిన్న మంట మీద వేయించుతాను. ఇవైతే కొద్దిగా బాగా ఫ్రై అయినాయి కదా చిన్న మంట మీదనే. నేను కొద్దిగా నువ్వులు అయితే వేస్తున్నాను, అలాగే కొద్దిగా కొబ్బరి కూడా వేస్తున్నాను. నువ్వులు కదా తొందరగా ఫ్రై అవుతాయండి, అవి ఎక్కువ టైం తీసుకోవు. అందుకే నేను ముందు పల్లీలు వేసాను. పల్లీలు వేగిన తర్వాత నువ్వులు వేస్తే తొందరగా అవి ఇవి బాగా ఫ్రై అవుతాయి ఒకటేసారి. చిన్న మంట మీద వేయించాలండి, లేక పెద్ద మంట పెడితే మాడిపోతాయి కదా. కొబ్బరి, నువ్వులు, పల్లీలు కదా బాగా ఫ్రై అయినాయండి, తీస్తున్నాను నేను.
ఈ గోరుచిక్కుడు అయితే బాగా ఉడికినాయండి, బాగా ఉడికినాయి మెత్తగా. నేనైతే తీస్తున్నాను ఇప్పుడు. నేను టమాటాలు ఉల్లిగడ్డలు ఇట్లా కోసి పెట్టానండి, పొడు పొడుగా కోసి పెట్టాను. టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. మరి ఇందులోనే తీస్తున్నాను నేను. ఇందులో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అయితే వేస్ట్ చేయకూడదండి. నేను తీస్తాను, గిన్నెలు అయితే సపరేట్ చేస్తానండి. ఇప్పుడు దీంట్లోనే తాలింపు వేసుకుందాము. నేను ఆయిల్ వేస్తున్నాను. ఒక 4 గంటలు అయితే వేసాను. మన ఈ కూరకు ఈ 4 గంటలు అయితే సరిపోతుందండి. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. అలాగే పోపు దినుసులు అండి, ఒక 2 ఎండుమిర్చి అవి కూడా వేస్తున్నాను. కొద్దిగా మంటను చిన్నగా పెట్టుకోవాలా. నేను అల్లము ఎల్లిపాయలు దంచి పెట్టానండి, అదైతే వేస్తున్నాను ఇప్పుడు. కచ్చాపచ్చగా దంచాను, ఎక్కువ కూడా మెత్తగా దంచలేదండి, కచ్చాపచ్చగానే దంచాను. అదైతే ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయింది కదా, మనం ఉడికించి పెట్టుకున్నా కదండి ఇవి. ముందు టమాటాలు వేస్తానండి, టమాటాలు వేస్తాను. టమాటాలు అయితే వేసాను. ఇవి బాగా కొంచెం మెత్తగా కావాలండి. నేను మెత్తగా కావడానికి కొద్దిగా ఉప్పు అయితే వేస్తాను. మనం అవి ఉడికించేటప్పుడు వేసినాం కాబట్టి ఇప్పుడు నేను టమాటాలకు మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు చూసి వేసుకోవాలండి, ఏ దానికి ఏది వేసేసుకుంటే ఉప్పు కరెక్ట్ సరిపోతుంది. ఒకే దాంట్లో ఎక్కువ వేసుకుంటే ప్రతి దాంట్లో ఎక్కువ వేస్తే ఎక్కువ అవుతుంది అనమాట. ఏ దానికి అది సరిపోయినట్లు ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి లాస్ట్ తినేటప్పటికి. ఈ టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడాలండి. నేను మూత పెడుతున్నాను ఒక 5 నిమిషాలు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలా, లేకుంటే మాడంటుతుంది.
టమాటో ముక్కలు అయితే బాగా మెత్తగా ఉన్నాయండి. చూడండి, బాగా మెత్తగా అయినాయి కదా. నేను ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ ఇది. నిజంగా ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఎక్కువ మసాలాలు కూడా ఏం లేదండి, ఇది బుడ్డలిత్తనాలు నూగులే కదా, కొబ్బరి. అయితే చాలా సూపర్గా ఉంటుందండి కర్రీ. రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ నిజంగా అండి చాలా బాగుంటుంది. నేను కొద్దిగా కారం వేస్తున్నాను. కొద్దిగా కారం వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు వేస్తాను. చిన్న స్పూన్ కదండి, అందుకే నేను 2 స్పూన్లు వేసాను. మీరు కారం ఎట్లా ఉంటే చూసి, చిన్నపిల్లలు ఉన్నారా లేదా చూసి వేసుకోండి. కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. ఈ అర్ధ కేజీకి సరిపోయేటంత వేసానండి. ఇప్పుడు నేను మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఉడికించి పెట్టాను కదా, అవైతే వేస్తున్నాను నేను ఇప్పుడు ఇందులోనే. నిజంగా అండి చాలా బాగుంటుందండి కర్రీ. అసలు మటికాయ కూర తినని వాళ్ళు కూడా తింటారండి ఇట్లా ఈ విధంగా చేస్తే. నిజంగా చాలా బాగుంటుంది. నేను ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మసాలా కర్రీ చెప్పనికనే కానీ మసాలాలు అయితే ఎక్కువ ఏమైతే వేయలేదు నేను. బుడలిత్తనాలు, నువ్వులు, కొబ్బరి కదండి వేసేది. అయినా అద్దరిపోతుందండి కూర, ఎందులోకైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది. చాలా మంది ఇష్టపడరండి గోరుచిక్కుడు అంటే. అలా ఇష్టపడని వాళ్ళ కోసం కూడా చేసి పెడితే అండి లొట్టలు వేసుకొని తింటారండి. ఇంకా అంత బాగుంటుంది కర్రీ ఇది. నేను ఇది మగ్గే లోపల ఒక 5 నిమిషాలండి. మగ్గే లోపల నేను ఈ మిక్సీ పట్టుకొస్తానండి, పొడి చేసుకొస్తాను. ఈ పొడేనండి దీనికి ఇంకా మసాలా. ఎందుకంటే ఇవి మీరు పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు, కానీ నేను పేస్ట్ అయితే వేయడం లేదు, పొడి చేసుకొస్తాను. మూత అయితే తీసానండి. బాగా ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది కదా, ఆయిల్ అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇది కూడా వాటర్ కూడా వచ్చింది. నేను ఇప్పుడు మిక్సీ పట్టినాను కదండి, మిక్సీ పట్టాను కదా, అది ఇట్లా ముద్ద అయితే అయ్యిందండి. నేను అదైతే ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. అదైతే వేసానండి. ఇప్పుడు అదిరిపోతుందండి నిజంగా కర్రీది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి, బాగా కనబడుతుంది, చూడ్డానికి కూడా బాగుంది. టేస్ట్ కూడా ఒక రేంజ్లో ఉంటుందండి నిజంగా. మనం ఇప్పుడు అవి మిగిలించి పెట్టినవి వాటర్ ఉంది కదండి, మనము గోరుచిక్కుడు ఉడికించిన వాటర్ అయితే ఉంది కదా, ఆ వాటర్ అయితే ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను. కొద్దిగానే వేస్తున్నాను, చూసి వేసుకోవాలా మీరు. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేస్తాను. కొద్దిగా అయితే ధనియాల పొడి వేస్తున్నానండి. ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేస్తానండి. ఒక 5 నిమిషాలు మూత పెడతాను. ఒక 5 నిమిషాలండి. మూత తీస్తున్నానండి. వావ్, సూపర్గా అంటే ఉందండి కర్రీ. భలే ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది. చూసారండి, చాలా బాగుంది కదా. కొద్దిగా అయితే కరివేపాకు వేస్తున్నానండి నేను. కరివేపాకు అయితే ఇంతవరకు వేయలేదు, కొద్దిగా అయితే కరివేపాకు వేసాను. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర అయితే వేసాను. ఈ టైంలో ఉప్పు చెక్ చేయాలండి. ఎక్కువ కలపొద్దండి, ఎందుకంటే బాగా ఉడికినాయి కదా, మళ్ళా అంత స్మాష్ అయిపోతాయండి. ఇంకా ఉప్పు అయితే చూస్తానండి ఇప్పుడు నేను. కర్రీ అయితే సూపర్గా బాగా ఉంది. ఉప్పు చూస్తాను. ఉప్పు అయితే వేస్తున్నానండి. సప్పగా ఉంది కదా, ఉప్పు అయితే వేసాను. నిజంగా అండి చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వంట రాని వాళ్ళకు కూడా ఈజీగా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ కర్రీ. ఇట్లా ఏమి ఎక్కువ మసాలాలు అయితే ఏం లేవు కదా. వంట రాని వాళ్ళు, వంట నేర్చుకునేటోళ్ళు కూడా బాగా చేసుకోవచ్చండి. బాగా ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. 10 నిమిషాల్లో తయారవుతుంది. ఒక 5 నిమిషాలండి నేను మూత పెడతాను. మధ్య మధ్యలో కలుపుతుండాలండి. మనం బుడ్డలు విత్తనాలు నువ్వులు వేసాం కదా, అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి తీసి కలుపుకుంటూ ఉండాలండి. నేనైతే ఒక 5 నిమిషాలు మూత పెడతాను. ఇప్పుడు మూత తీస్తున్నానండి. వావ్, సూపర్గా ఉందండి కర్రీ. బాగా ఆయిల్ పైకి వచ్చింది కదా. నిజంగా అండి చాలా బాగా ఉడికింది, బాగుందండి. టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి నా మాటిని. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుందండి. మరి అయిపోయిందండి. ఈ గోరుచిక్కుడు కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.